అసెంబ్లీలో సీఎం రేవంత్ రెడ్డి సింహంలా గర్జించినంత పనిచేశారు.
అధ్యక్ష. తోడుకలు తీస్తే అధ్యక్ష, ముఖ్యమంత్రిగా చెప్తున్న ఒక్కనొక్కరిని బట్టలు ఇప్పదీసి రోడ్డు మీద తిప్పిస్తా అధ్యక్ష.
ప్రతిపక్షంగా ఉన్న బీఆర్ఎస్ పార్టీపై నిప్పులు చెరుగుతూనే బీఆర్ఎస్ పార్టీకి గవర్నర్ వ్యవస్థపై నమ్మకం లేదంటూ మండిపడ్డారు. కేసీఆర్ అసెంబ్లీకి వచ్చింది రెండు రోజులైతే తీసుకున్న జీతం మాత్రం యాభై ఏడు లక్షల రూపాయలంటూ మండిపడడంతో పాటు మంత్రులుగా పనిచేసిన బీఆర్ఎస్ నేతలకు కనీస అర్హత కూడా లేదంటూ సీఎం రేవంత్ రెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు.
ఎక్కడైనా చిన్న సంఘటన జరిగితే దాన్ని తీసుకొని చిలువలు పలువలు చేసి దాన్నే మొత్తం
ఇక యూట్యూబ్ ఛానళ్ల విషయంలో ఆయన స్పందించిన తీరు అందరినీ ఆశ్చర్యానికి గురి చేయగా, అసలు జర్నలిస్టులంటే ఎవరని యూట్యూబ్ ఛానల్ పెట్టుకుని ఇష్టారాజ్యంగా మాట్లాడితే జర్నలిస్టులు అవుతారా అంటూ సీఎం రేవంత్ రెడ్డి మండిపడ్డారు.
ఎవరు జర్నలిస్ట్ అని నేను అడగదలుచుకున్న అధ్యక్ష, జర్నలిస్టులని వేదిక మీద నుంచి I and PR లేకపోతే డిఏవిపి ఆమోదించిన పత్రికలు, ప్రసార సాధనాలు, వాళ్ళు ఇచ్చే ఐడి కార్డులు ఉన్నోళ్ళు జర్నలిస్టులా? ఎవడు పడితే వాడు ఏదో ఒక ట్యూబ్ పెట్టుకొని మమ్మల్ని ఇష్ట రాజ్యంగా అధ్యక్ష, ప్రజా జీవితంలో ఉన్నాం కాబట్టి నిజంగా ఓపిక పడుతున్నాం అధ్యక్ష. రక్తం మరుగుతుంది. ఏంది భాష అది అధ్యక్ష? కుటుంబ సభ్యులను అంతేసి మాటలు అంటుంటే అసలు మీరు మనుషులా అని నేను వాళ్ళని అడగదలుచుకున్నా అధ్యక్ష. మీకు భార్య బిడ్డలు లేరా? తల్లిదండ్రులు లేరా?
కొందరు పెయిడ్ టీంను తీసుకువచ్చి పార్టీ కార్యాలయంలో కూర్చోబెట్టుకుని ఇష్టారాజ్యంగా పోస్టులు పెడితే ఊరుకుంటామా అంటూ ప్రశ్నించడంతో పాటు మా పాలన పార్టీ విషయంలో కాకుండా కుటుంబ సభ్యుల విషయంలో ఇలాంటి కామెంట్లు చేస్తే సీఎంగా హెచ్చరిస్తున్నానని తాట తీస్తానంటూ రేవంత్ రెడ్డి హెచ్చరించారు.
జర్నలిస్ట్ అనే పదానికి డెఫినేషన్ ఏందో ఇవ్వండి, ఆ లిస్ట్ ఇవ్వండి. ఆ లిస్టులో ఉన్నోళ్ళు ఇట్లా తప్పు చేస్తే ఏం శిక్షిస్తారో మీరు నిర్ణయించండి. ఆ లిస్టులో లేనోడు జర్నలిస్ట్ కాడు. జర్నలిస్ట్ కానోడిని క్రిమినల్ కిందనే చూస్తాము. ఆ క్రిమినల్స్ని ఎట్లా ఎట్లా జవాబు చెప్పాలనో గట్లనే చెప్తాం. ముసుగేసుకొని వస్తే ముసుగు ఊడవీకి బట్టలు గుడ్డలు ఊడదీసి కొడతా అని చెప్తున్నా నేను. తమాషా చేయొద్దు. నేను కూడా మనిషిని, నాకు చీము నెత్తురుంది. ఆడపిల్లను అవమానిస్తుంటే నీకు నొప్పి కాదా? ఏ ఏ సంస్కృతిలో ఉన్నారని నేను అడుగుతున్నా అధ్యక్ష. తోడుకలు తీస్తే అధ్యక్ష, ముఖ్యమంత్రిగా చెప్తున్న ఒక్కనొక్కరిని బట్టలు ఇప్పదీసి రోడ్డు మీద తిప్పిస్తా అధ్యక్ష.
కొత్త నామినేటెడ్ సభ్యురాలికి పాతగండం పొంచి ఉందా? ఇన్నాళ్ళు ప్రశ్నించిన కదలని ఫైల్ ఇప్పుడు బానుక కేసు చూస్తుందా? ప్రత్యర్థి పార్టీకి ఆయుధంగా ఉన్న అస్త్రం ఇప్పుడు బానుకాను ఇబ్బందులోకి నెట్టబోతుందా? పాత నామినేటెడ్ మెంబర్ను ఇరుకున పెట్టిన గండం ఇప్పుడు బానుకాను ఇబ్బందిలోకి నెట్టుతుందా? ఇదిగో అంటే అదిగో అంటూ సాగుతున్న కథకు ఇప్పుడు సమాధానం చెప్పాల్సిన బాధ్యత గల స్థానంలో బానుక ఇరుక్కుపోతారా?
లెక్కల్లో సాగుతున్న పేచీకి ఇప్పుడైనా పుల్ స్టాప్ వేస్తారా? ప్రతి బోర్డు సమావేశంలో ఆ ప్రస్తావన లేనిదే గడవని సమావేశంలో ఇప్పుడు బానుక ఎదుర్కోగలరా? సవాళ్లు విసిరి మాయమైపోతున్న పాత నామినేటెడ్ మెంబర్ స్థానంలో అంతటి రేంజ్ లో బానుక సమాధానం ఇవ్వగలుగుతారా? ఇన్నాళ్ళు ఫ్రెండ్షిప్ చేసిన ప్రత్యర్థి మనవాలే అంటూ సైడ్ కార్నర్ ఇస్తారా? కీలకంగా వ్యవహరించిన ఈటల ఈ విషయంలో సహాయం చేస్తారా? వాచ్ ఫోకస్ బానుకకు బకాయిల గండం. నేటి ప్రత్యేక కథనం మీ SCB news Telugu ఛానల్లో. కంటోన్మెంట్ బోర్డు అనగానే బకాయిల విషయంలో అందరికీ గుర్తించేది ముందుగా టీపీటీ బకాయిలు అయితే మరొకటి ఆర్మీ సర్వీస్ ఛార్జీలు. అయితే టీపీటీ బకాయిల విషయంలో గతంలో కోర్టు కేసులతో పాటు అధికార పార్టీ సహకారంతో కొద్ది కొద్దిగా వసూళ్లు జరిగిపోగా వంద కోట్లకు చేరకముందే రాష్ట్ర ప్రభుత్వం నుంచి ముక్కుపిండి వసూలు చేశారు. ఈ విషయంలో రాష్ట్ర ప్రభుత్వం నుంచి రాబట్టిన నేతలు కేంద్రం నుంచి రావాల్సిన సర్వీస్ ఛార్జీల విషయంలో మాత్రం అడు ముందుకు వేయలేని పరిస్థితి. చూస్తూ చూస్తూ ఏండ్ల తరబడి ఆ బకాయిలు కాస్త తొమ్మిది వందల కోట్లకు పైమాటే అన్న వెడికిరి కాడ ప్రస్తుత బోర్డు సమావేశంలో ఎమ్మెల్యే దృష్టంతా ఆ బకాయిల పైన పడుతూ వచ్చింది. ప్రతిసారి ప్రశ్నించడం, లెక్కలు జరుగుతున్నాయంటూ సీఈఓ మధుకర్ నాయక్ సమాధానం అందించడం, ఎప్పుడు పూర్తవుతాయంటూ ఆయన అడగడం పరిపాటిగా మారిపోతే అడిగి అడిగి చివరికి పాత నామినేటెడ్ మెంబర్ రామకృష్ణ మాయమైపోతే ఇప్పుడు కొత్త నామినేటెడ్ మెంబర్గా వచ్చిన బానుకాకు ఇదొక గండంగా మారిపోయింది.
ఇప్పుడు ఇంతకుముందు కంటే ఎవరు లేకుండా ఇప్పుడైతే ఎంపీ గారు కూడా చెప్తున్నారు నేను తీసుకొస్తా అని. ఇప్పుడు కొత్త మెంబర్ అయినారు, వారి మీద కూడా బాధ్యత ఉంది. వారు కూడా మాట్లాడి డిఫెన్స్ మినిస్టర్ వారు, ఎందుకంటే సెంట్రల్ వాళ్ళ అధీనంలోనే ఉంది కాబట్టి ఆ సర్వీస్ ఛార్జెస్ ఇప్పించినట్టయితే సమస్య పరిష్కారం అవుతుంది. నా
గతంలో ఈ బకాయిల విషయంలో ఆనాటి సభ్యుడిగా ఉన్న రామకృష్ణ కూడా ప్రయత్నాలు చేశారు. కానీ కేంద్రంలో ఉన్న సొంత పార్టీని ఢీకొట్టి కోర్టు కేసులు వేసే పరిస్థితి లేకపోవడంతో ఆచితూచి అడుగులు వేశారు. ఈ విషయంలో రామకృష్ణ మాటలు కూడా అదే స్థాయిలో ఉండడంతో పాటు టీపీటీ బకాయిలు సాధించిన తనకు అది సాధించడం కూడా సాధ్యమేనని, కానీ మీకు కూడా పని ఉండాలిగా అంటూ వ్యంగ్యంగా సమాధానం అందించేవారు. ఇలా పలుమార్లు ప్రశ్నలు ఎదుర్కొన్నప్పటికీ ఆయన మాత్రం ఆ విషయానికి వస్తేసరికి మాత్రం లెక్కలు జరుగుతున్నాయని కమిటీ తేల్చిన తర్వాత వస్తాయంటూ దాటవేగా ఇక గట్టిగా ప్రశ్నిస్తే మీ వల్ల అయ్యింది చేసుకోండి అంటూ సమాధానం అందించడంతో పాటు మీ వల్ల కాకపోతే నాకు చెప్పండి, నేను తెచ్చి పెడతానంటూ సవాలు విసిరి చివరకు ఆయన పదవీ కాలం ముగియడంతో ఇప్పుడు ఆ భారాన్ని పక్కకు పెట్టి ఆయన పనుల్లో ఆయన నిమగ్నమయ్యారు.
ఇప్పుడు అడిగేటోళ్ళు వాళ్ళు కూడా కాంట్రిబ్యూషన్ ఉండాలి కదమ్మా. అన్ని మేమే చేస్తే ఇక వాళ్ళెందుకు, వాళ్ళ పాత్ర ఏంటిది? తప్పకుండా అంటే మీతో చేత కాదని రాండి మా దగ్గరికి, మేము చేస్తాం.
ఇప్పుడు అందరి చూపు కేంద్ర ఆర్మీ సర్వీస్ ఛార్జీల విషయంలో ఎవరిని ప్రశ్నించాలంటే అది చివరికి బానుక వైపే వేలు చూపాల్సిన పరిస్థితి. గతంలో నామినేటెడ్ మెంబర్ గా కూర్చున్న రామకృష్ణ వైపే నాడు ప్రశ్నలు చెలరేగిన వేళ ఇప్పుడు ఆ స్థానంలో ఉన్న బానుక నర్మదా మల్లికార్జున వైపే అందరి చూపు కాగా మరి ప్రత్యర్థి ప్రశ్నిస్తే వారి నుండి ఎలాంటి సమాధానం వస్తుందన్నది ఇప్పుడు ప్రశ్నగా మారింది. సర్వీస్ ఛార్జీల విషయంలో ఇప్పటికే బాణం ఎక్కుపెట్టేలా ఉండగా అది ఏదైనా సమయంలో బానుక వైపు ప్రయోగించడానికి సిద్ధంగా ఉంది.
ఈ తరుణంలో నామినేటెడ్ మెంబర్గా ఉన్న బానుకాకు ఇదొక గండం అన్నట్టుగానే పరిస్థితి ఉండగా నామినేటర్ విషయంలో చక్రం తిప్పిన ఈటల సహకారం అందిస్తేనే ఏదైనా తేలే అవకాశాలున్నాయి. అయితే కేంద్రం నుంచి రావాల్సిన సొమ్ము కావడంతో వారి నుండి ఎలాంటి స్పందన ఉంటుందన్నది ప్రశ్నార్థకంగా ఉండగా, ఇక ఈ సర్వీస్ ఛార్జీల విషయంలో బానుక పేజీలు తిరిగేసి సమాధానం కోసం వెతుక్కోవాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. ఇన్నాళ్లు ఆరు తేరిన రామకృష్ణ సమాధానం ఇవ్వగలిగిన బానుక విషయంలో మాత్రం అది ఎలా ఉండబోతుందన్నది ప్రశ్నగా మారింది.
ప్రయత్నం చేసి సర్వీస్ ఛార్జెస్ మీరు ప్రయత్నం చేసి తీసుకొచ్చిరనుకో, చిరకాలం మీ పేరు ఉండిపోతుంది, మా పేరు ఉంటుంది.
ఓకే అన్న, తప్పకుండా
మీరు చేసినట్టు మా ఎమ్మెల్యే కూడా మీకు సహకారం చేస్తాడు.
తప్పకుండా అన్న, తప్పకుండా
తప్పకుండా మనం కలిసి పని చేద్దాము, కంటోన్మెంట్ డెవలప్ చేద్దాము అని మీతో నేను కోరుతున్నాను.
చేద్దామన్నా. మాకు ఇప్పుడు ఎక్కడ ఎంపీ గారు ఉన్నారు, ఎంపీ గారు సాయం తీసుకుందాం.
అవును, ఎంపీ గారు కూడా సాయం తీసుకుందాం. ఎంపీ గారు చెప్పి తప్పకుండా మేము ఎమ్మెల్యే గారు, మా చైర్మన్ గారు.
అది సర్వీస్ ఛార్జ్.
కేంద్ర సర్వీస్ ఛార్జీల విషయంలో ఇప్పటికే ప్రత్యర్థి ఎమ్మెల్యేగా బోర్డులో ఉన్న శ్రీ గణేష్ అంతా సిద్ధం చేసుకుని బీజేపీ నేతలను దుమ్ము దులిపేయడానికి సిద్ధంగా ఉండగా పలుమార్లు ప్రశ్నల వర్తంతో ప్రస్తుతానికి అందులో ఒక్క శాతం కూడా కానీ నాలుగున్నర కోట్లు ఇప్పటికీ కంటోన్మెంట్ బోర్డుకు ఆడదా పాడదా చేరినట్లు సమాచారం కాగా, ఇన్నాళ్లు ప్రశ్న వదిలితే రామకృష్ణ సవాళ్లతో వారికే ప్రశ్నగా మారి బెంబెలింతిచ్చగా మరి బానుకా విషయంలో బకాయిలు గండంగా మారతాయా, ఆలోపే ఏదైనా ఆలోచన చేసి కొలికి తెస్తారా అన్నది వేచి చూడాలి.
కంటోన్మెంట్ అధికారులు భవిష్యత్తును ఆలోచించి అడుగులు వేస్తున్నారో లేక మిగిలిపోయిందని కొత్త కష్టాలు తెచ్చిపెడుతున్నారో అక్కడ తెలియని పరిస్థితి. నాణ్యత మాట దేవుడెరుగు, మాకొద్దు మొర్రో అంటూ అక్కడి కాలనీవాసులు వద్దని కోరుకుంటున్నా వారు మాత్రం కాంట్రాక్టర్ చెప్పారు మేము కట్టే తీరుతామంటూ పనులు మొదలెట్టేస్తే మాకొద్దు బాబోయ్ ఎంతటి అభివృద్ధి అంటూ స్థానికులు గగ్గోలు పెడుతున్నారు. ఎక్కడా ఈ పరిస్థితి అనుకుంటున్నారా? Watch focus.
చూస్తలేడు, ఏం చేస్తలేడు. పట్టిగా గిట్లే మంచి మంచిగా ఉన్న మాన్యువల్ వలగొట్టి అగో పైపులు వేసిండ్రు సార్. గా పైపు సార్ అంత మీదకి వస్తే రేపు డాంబర్ వేస్తుంటే రోడ్డు రోలర్ అంటే పైపు బలగదా సార్?
కంటోన్మెంట్ బాబూజీ నగర్లోని ధనలక్ష్మి కాలనీది. గత రెండేళ్ల క్రితం ఇక్కడ అండర్ గ్రౌండ్ డ్రైనేజీ వ్యవస్థ కోసం పైప్ లైన్ పనులు చేసి వారికి డ్రైనేజీ కష్టాలు దూరం చేశారు. అనంతరం తలతలలాడే రోడ్డు కూడా వేశారు. కాలనీవాసులు సంతోషపడ్డారు. అంతటితో అయిపోయింది అనుకుని వారి ఇంటి డ్రైనేజీ వ్యవస్థలో మార్పులు చేసి కొత్త డ్రైనేజీ వ్యవస్థకు అనుసంధానం చేశారు. ఇక్కడితో ముగిసిపోయింది అనుకుంటే ఈ రోజు పాత డ్రైనేజీ వ్యవస్థ బాగానే ఉండగా కొత్తగా మరలా పనులు చేస్తుండటంతో ఏం పనులు చేస్తున్నారంటే సమాధానం లేదు. కాంట్రాక్టర్ ఎవరు, అధికారి ఎవరు అంటే సమాధానం అసలే లేదు. కాంట్రాక్టర్ చెప్పారు మేము పది అడుగులకు ఒక మ్యాన్ హోల్ పైప్ లైన్ వేస్తున్నాం అంటూ వారి పనులు వారు చేసుకుంటూ వెళ్లిపోవటంతో వారు గగ్గోలు పెడుతున్నారు. గతంలో ఉన్న డ్రైనేజీ వ్యవస్థను అలాగే ఉంచి పైనుంచి మరలా పైప్ లైన్ వేస్తుండటంతో తమ ఇంట్లోని డ్రైనేజీ నీరు తిరిగి ఇంట్లోకే వస్తున్న పరిస్థితి అంటూ వారు ఆగ్రహం వ్యక్తం చేయగా వారు చెప్పారు మేము చేస్తున్నాం అంటూ కూలీలు వారి పనుల్లో వారు నిమగ్నమయ్యారు. అయితే ఎక్కడో మంచినీటి పైప్ లైన్ పగిలింది అని ఇక్కడ కొత్తగా డ్రైనేజీ పైప్ లైన్ ఎందుకు మారుస్తున్నారో తెలియని పరిస్థితి అని, కనీసం మాన్యువల్స్ కూడా నాణ్యత లేకుండా ఇటుక డస్ట్తో కట్టేసి వెళ్లిపోతున్నారని, ఇదెక్కడి తీరంటూ కాలనీవాసులు ఆరోపించారు. నాణ్యత విషయాన్ని గాలికొదిలి వారు ఎక్కడ పనులు చేస్తున్నారో కనీసం చెప్పేవారు కూడా ఇక్కడ లేరని, తమ ప్రశ్నలకు సమాధానమిచ్చేవారు లేరని, మరలా అంతా కలిసి కొత్తగా పైప్ లైన్ పనులు మార్చుకోవాల్సిన పరిస్థితి అంటూ వారు అసహనం వ్యక్తం చేశారు.
పోతుందట సార్. రోడ్డు మీద వాటర్ పైపు పోతే వాటర్ పైపు కట్ చేసి కొత్త తెచ్చాడు. ఇళ్ళకి వెళ్ళి లైన్లు వేసుకోమంటే ఎంత కష్టం చెప్పు సార్ మీరు. మీరు గిది చెప్పండి నాకు ఒక్కసారి, నాకు తెలియక అడుగుతా. ఇళ్ళకి వెళ్ళి మొత్తం వేసుకుంటారా, లేకపోతే వాటర్ పైపు కట్ చేసి మళ్ళీ అక్కడ వాటర్ పైపు వేస్తారా?
పనులు ఎప్పటివో తెలీదు, పనులు చేపిస్తున్న అధికారి ఎవరో పర్యవేక్షణ లేదు, కనీసం కాంట్రాక్టర్ అయినా పరిశీలిస్తున్నారా అంటూ అది కూడా లేదు. మరి ఏం పనులు చేస్తున్నారంటే చెప్పే నాదుడే లేని పరిస్థితిలో తమకు జరుగుతుందో స్పష్టత ఇవ్వాలంటూ స్థానికులు కోరుతుండగా మరి వారి నుంచి ఎలాంటి స్పందన వస్తుందో వేచి చూడాలి.
secunderabad నియోజకవర్గంలో నిర్వహించిన ఇఫ్తార్ విందులో secunderabad ఎమ్మెల్యే పద్మారావు, ఎమ్మెల్సీ కవిత అతిథులుగా పాల్గొన్నారు. రంజాన్ పురస్కరించుకుని మైనార్టీ నాయకులు అందించిన ఆతిథ్యాన్ని స్వీకరించారు. ఈ సందర్భంగా ముస్లిం మైనార్టీలకు రంజాన్ శుభాకాంక్షలను ఎమ్మెల్యే పద్మారావు, ఎమ్మెల్సీ కవితలు తెలియజేశారు. secunderabad నియోజకవర్గం మహమ్మద్గూడలో శనివారం సాయంత్రం ఇఫ్తార్ విందును ఏర్పాటు చేశారు. ఇఫ్తార్ విందులో కవితతో పాటు పద్మారావు పాల్గొని మైనార్టీ నాయకులతో కలిసి ఇఫ్తార్ విందును స్వీకరించారు. ఈ సందర్భంగా కవితను కలిసేందుకు పెద్ద సంఖ్యలో నియోజకవర్గ నాయకులు, మహిళా నాయకులు తరలివచ్చారు. ఎమ్మెల్యే పద్మారావు దగ్గర ఉండి మైనార్టీ నాయకులను కవితకు పరిచయం చేశారు. కార్యక్రమంలో బీఆర్ఎస్ యువ నాయకులు కిషోర్ గౌడ్, రామేశ్వర్ గౌడ్ పాటు పలువురు పాల్గొన్నారు. secunderabad పర్యటనలో ఎమ్మెల్సీ కవిత సీతాఫల్ మండి కార్పొరేటర్ సామల హేమ దంపతులను అభినందించారు. వివాహ వేడుకలకు ఎమ్మెల్సీ కవిత హాజరు కాకపోవడంతో కార్పొరేటర్ సామల హేమ నివాసానికి వెళ్లి నూతన జంటను ఆశీర్వదించి అభినందనలు తెలిపారు. ఈ సందర్భంగా సామల హేమ ఎమ్మెల్సీ కవితను శాల్వతో సత్కరించారు. సీతాఫల్ మండిలోని ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయం వద్ద పలువురికి ముఖ్యమంత్రి సహాయనిధి చెక్కులను పద్మారావు అందజేశారు. పలు కారణాలతో ఆసుపత్రి చికిత్స పొంది ఎమ్మెల్యే పద్మారావు ద్వారా ముఖ్యమంత్రి సహాయనిధికి దరఖాస్తు చేస్తున్న వారికి మంజూరైన చెక్కులను పద్మారావు క్యాంపు కార్యాలయంలో లబ్ధిదారులకు అందజేశారు. సనత్ నగర్ నియోజకవర్గం అమీర్పేట్ డివిజన్లో ఎమ్మెల్యే talasani srinivas yadav పర్యటించారు. బుద్ధానగర్లో నెలకొన్న పలు సమస్యలను పరిష్కరించడమే లక్ష్యంగా talasani srinivas yadav పర్యటన కొనసాగింది.
సీనియర్ నాయకులు మాజీ కార్పొరేటర్ నామన శేషకుమార్తో పాటు పలు విభాగాల అధికారులు తలసాని వెంట పర్యటనలో పాల్గొని సమస్యలను వెనువెంటనే నోట్ చేసుకుని పరిష్కరించే దిశగా ముందుకు సాగారు. ప్రమాదకరంగా ఉన్న విద్యుత్ పోల్స్ తొలగించి సిమెంట్ పోల్స్ ఏర్పాటు చేయాలని తలసాని సూచించారు. విద్యుత్ పోల్ చుట్టూ కేబుల్ వైర్లు ఉండడంతో ఎప్పుడు ఏ ప్రమాదం జరుగుతుందో తెలియని పరిస్థితి నెలకొందని స్థానికులు తలసాని దృష్టికి తీసుకెళ్లారు. నూతన రోడ్లతో పాటు కమ్యూనిటీ హాల్కు విద్యుత్ సరఫరా మరమ్మతులు తదితర సమస్యలను తలసాని దృష్టికి బుద్ధానగర్ వాసులు తీసుకెళ్లారు. ఈ కార్యక్రమంలో డివిజన్ బీఆర్ఎస్ అధ్యక్షుడు హనుమంతరావు, ప్రవీణ్ రెడ్డి, గోపిలాల్ చౌహాన్, నరసింహ, బలరాం, పియుఎస్ గుప్తా, శ్రీనివాస్ యాదవ్, లక్ష్మి, బస్తీ అధ్యక్షుడు బాజీబాబు, వినోద్, అనిల్, కృష్ణ, సంపత్ తదితరులు పాల్గొన్నారు. secunderabad అడ్డగుట్ట డివిజన్లో కోట్లాది రూపాయల వ్యయంతో చేపట్టిన కమ్యూనిటీ హాల్ నిర్మాణ పనులను వేగవంతంగా పూర్తి చేసి ప్రజలకు అందుబాటులోకి తీసుకువచ్చేలా కార్పొరేటర్ లింగాని ప్రసన్నలక్ష్మి కృషి చేస్తున్నారు. G H M C Secunderabad deputy commissioner Subhash రావుతో కలిసి శనివారం అడ్డగుట్ట కమ్యూనిటీ హాల్ను కార్పొరేటర్తో పాటు అడ్డగుట్ట డివిజన్కు చెందిన బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు పరిశీలించారు. గత కొన్ని నెలలుగా పలు కారణాలతో అడ్డగుట్ట కమ్యూనిటీ హాల్ నిర్మాణ పనులు నిలిచిపోవడం పట్ల లింగాని ప్రసన్నలక్ష్మి ఆవేదన వ్యక్తం చేశారు. ఎమ్మెల్యే పద్మారావు సహకారంతో ప్రత్యేకంగా నిధులు కేటాయించి కమ్యూనిటీ హాల్ నిర్మాణ పునఃప్రారంభ పనులు త్వరలో ప్రారంభించనున్నట్లు లింగాని ప్రసన్నలక్ష్మి తెలిపారు. కమ్యూనిటీ హాల్ అందుబాటులోకి వస్తే ఎంతో మంది పేదవారికి మేలు జరుగుతుందని, త్వరితగతిన పనులు పూర్తయ్యేలా పనులు చేపట్టినట్లు కార్పొరేటర్ లింగాని ప్రసన్నలక్ష్మి వెల్లడించారు. ఈ కార్యక్రమంలో సీనియర్ నాయకులతో పాటు పలు శాఖల అధికారులు పాల్గొన్నారు.
బోర్డు నామినేటెడ్ సభ్యురాలుగా బాధ్యతలు చేపట్టిన బానుక నర్మద మల్లికార్జున్ ఇక ప్రజా సమస్యల పరిష్కారమే లక్ష్యంగా బోర్డు సీఈఓ మధుకర్ నాయక్ తో సమావేశమయ్యారు. బోర్డు కార్యాలయంలో శనివారం సీఈఓ మధుకర్ నాయక్ ను బానుక నర్మదా మల్లికార్జున్ కలిశారు. కంటోన్మెంట్ బోర్డు పరిధిలో నెలకొన్న పలు సమస్యలపై సుదీర్ఘంగా చర్చించారు. ఒకటి నుండి ఎనిమిది వార్డుల్లో పెండింగ్ లో ఉన్న అభివృద్ధి పనుల వివరాలను అడిగి తెలుసుకోవడంతో పాటు ప్రత్యేకంగా నిధులు కేటాయించి అభివృద్ధి పనులు శరవేగంగా పూర్తయ్యేలా చూడాలని సీఈఓను బానుక నర్మదా మల్లికార్జున్ కోరారు. కంటోన్మెంట్ బోర్డు పరిధిలో మంచినీటి సమస్య నెలకొందని, మూడు నాలుగు రోజులకు ఒకసారి నీటి సరఫరా అవుతుండటంతో కంటోన్మెంట్ ప్రజలు ఇబ్బందులకు గురవుతున్నారని, వేసవి కాలాన్ని దృష్టిలో పెట్టుకుని నీటి సమస్య తలెత్తకుండా ప్రత్యామ్నాయ ఏర్పాట్లపై దృష్టి పెట్టాలని సీఈఓ మధుకర్ నాయక్ తో బానుక నర్మదా మల్లికార్జున్ చర్చించారు. వార్డుల వారీగా నీటి సమస్యను అధిగమించేలా చూడాలని కోరారు.
వస్తుంది. ఇప్పుడు కొత్త ఫైనాన్షియల్ ఇయర్ పదిహేను రోజులు వచ్చేసింది. అది కొత్త ఫైనాన్షియల్ ఇయర్లో బోర్డులో ఆల్రెడీ కొన్ని శాంక్షన్ అయిన వర్క్స్ అవి ఉంటే వాటి వాళ్ళకి పెట్టచ్చు.
లేదంటే నెక్స్ట్ బోర్డ్ మీటింగ్ అది పెట్టేస్తాను. మీరు నాకు లిస్ట్ ఆఫ్ క్లారిటీ వస్తుంది.
బోర్డు కార్యాలయంలోని నామినేటెడ్ సభ్యురాలి ఛాంబర్లో పలువురు బానుక నర్మదా మల్లికార్జున్ మర్యాదపూర్వకంగా కలిసి శుభాకాంక్షలు తెలియజేయడంతో పాటు పలు సమస్యలను ఆమె దృష్టికి తీసుకెళ్లారు. Bowenpally police station circle inspector Lakshminarayana Reddy board nominated సభ్యురాలు బానుక నర్మదా మల్లికార్జున్ ఆమె నివాసంలో శనివారం కలిసి పుష్పగుచ్చాలు అందజేసి శుభాకాంక్షలు తెలిపారు.
ఎస్సీ వర్గీకరణ చేపట్టి ఉద్యోగ నియామకాలను చేపట్టాలని ఎంఆర్పీఎస్ నాయకులు నిరసన చేపట్టారు. రాష్ట్ర ప్రభుత్వ తీరుపై మండిపడుతూ నిరసన కార్యక్రమాలతో హోరెత్తించారు. ఎస్సీ వర్గీకరణ చట్టం తీసుకొచ్చిన తర్వాతే ఉద్యోగ నియామకాలు చేపడితే అన్ని వర్గాల ప్రజలకు సముచిత న్యాయం జరుగుతుందని ఎంఆర్పీఎస్ నాయకులు డిమాండ్ చేస్తున్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇచ్చిన హామీ ప్రకారం వర్గీకరణ చేపట్టాలని డిమాండ్ చేశారు. ఎస్సీ వర్గీకరణపై సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును అమలుపరిచి వెంటనే వర్గీకరణ చేపట్టాలని ఎంఆర్పీఎస్ నాయకులు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా నిరసన కార్యక్రమాలు చేపడుతున్నారు. ఎంఆర్పీఎస్ జాతీయ అధ్యక్షుడు మందకృష్ణ మాదిగ ఇచ్చిన పిలుపు మేరకు నియోజకవర్గాల వారీగా ధర్నాలు, నిరసన కార్యక్రమాలతో ఎంఆర్పీఎస్ తో పాటు అనుబంధ సంస్థల నిరసనతో తమ అసంతృప్తిని తెలియజేస్తున్నాయి. మందకృష్ణ మాదిగ సూచనతో secunderabad contonment నియోజకవర్గంలో ఎంఆర్పీఎస్, ఎంఎస్పీల ఆధ్వర్యంలో బోయిన్పల్లి సెంటర్లో అంబేద్కర్ విగ్రహం వద్ద నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. ఎంఎస్పీ హైదరాబాద్ జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ ఇటుక శ్రీకృష్ణ మాదిగ ఆధ్వర్యంలో Bowenpally doctor B R Ambedkar market వద్ద ఉన్న అంబేద్కర్ విగ్రహం వద్ద నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. అసెంబ్లీలో ఇచ్చిన మాట ప్రకారం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఎస్సీ వర్గీకరణ చట్టాన్ని తీసుకొచ్చి ఉద్యోగ నియామకాలను చేపట్టాలని డిమాండ్ చేశారు. ప్రభుత్వం తీసుకున్న నిర్ణయంతో ఉద్యోగాల భర్తీ జరిగితే ఎస్సీలకు తీవ్ర అన్యాయం జరుగుతుందని శ్రీకృష్ణ మాదిగ ఆవేదన వ్యక్తం చేశారు. ఎస్సీ వర్గీకరణ జరిగేంత వరకు తమ పోరాటం కొనసాగిస్తామని శ్రీకృష్ణ మాదిగ అన్నారు.
నువ్వు అసెంబ్లీలో మాట ఇచ్చినావు, ఈ యొక్క ఎస్సీ వర్గీకరణ ఇంప్లిమెంట్ చేసిన తర్వాతనే వర్గీకరణ చేస్తా అని చెప్పి నువ్వు మాట ఇచ్చి అసెంబ్లీలో మాట్లాడిన మాటనే నువ్వు దివదార్చున్నావు అంటే నువ్వు నువ్వు ఒక ముఖ్యమంత్రిగా అర్హులు కాదు. తెలంగాణ రాష్ట్రంలో నువ్వు ఇచ్చిన ఏదో ఒక పథకం నువ్వు ఇంప్లిమెంట్ చేయట్లేదు. అలాగే అసెంబ్లీలో మా మాదిగలకు వర్గీకరణ చేస్తా అని చెప్పి నువ్వు ఒక ఇంప్లిమెంట్ చేస్తా అని చెప్పి మాట ఇచ్చి గ్రూప్ వన్ గ్రూప్ టూ నువ్వు ఒకటి.
కార్యక్రమంలో మంద మధుకర్ మాదిగ, అజిత్ కళ్యాణ్, వాల్మీకి మధు, బాంబేదర్, జగదీష్ మాదిగ, రాజు మాదిగ, విష్ణు మాదిగ, శ్రీను బాలతో పాటు పలువురు పాల్గొన్నారు. నల్లటి కండువాలు ధరించి అంబేద్కర్ విగ్రహం వద్ద నిరసన కార్యక్రమాలతో వారు హోరెత్తించారు. కుండల వ్యాపారికి నోటీస్ వచ్చింది. అధికారులను ఎదిరించి ఫుట్పాత్ పై రోడ్డుపై కుండల వ్యాపారం ఎలా చేస్తామంటూ ట్రాఫిక్ సీఐ కన్నెర్ర చేశారు. కుండల వ్యాపారానికి లక్షల రూపాయలు పెట్టుబడి పెట్టిన తాను అప్పుల పాలయ్యారంటూ ఉన్నతాధికారులకు తన గోడును విన్నవించుకున్నాడు. ఎమ్మెల్యే నుండి పోలీసు అధికారుల వరకు తిరిగి తిరిగి అలసిపోయాడు. ఇక ఏమైనా చేసుకోండి, తన దగ్గర ఉన్న సరుకు అయిపోయేంత వరకు అమ్మకాలు జరుపుకుంటానని తెగేసి ఫుట్పాత్ పై వ్యాపారాన్ని కొనసాగించారు. అదే ఫుట్పాత్ పై ఇతరులు చిరు వ్యాపారం కొనసాగించాలనుకుంటున్న వారికి లేని అడ్డంకులు తనకెందుకంటూ ఆ కుండల వ్యాపారి ప్రశ్నిస్తున్నారు.
కనీసం ఆయన సిఐ నా మీద పగ ఎందుకు పట్టిందో తెలియదు. మూడు నెలల సంది నన్ను ఒకటే టార్చర్ పెట్టిండు. అక్కడ అక్క అక్క పక్క కత్తి పనులు అమ్మినా
నగరంలో ఆపరేషన్ రోప్ పేరుతో ట్రాఫిక్ పోలీసు అధికారులు చేపట్టిన చర్యలతో ఎంతో మంది ఫుట్పాత్ వ్యాపారులు రోడ్డున పడే పరిస్థితి ఏర్పడింది. వాహనదారులకు ఇబ్బంది కలిగించకుండా ట్రాఫిక్ కష్టాల నుంచి విముక్తి కలిగించాలనే ఉద్దేశంతో ట్రాఫిక్ పోలీసు అధికారులు ఫుట్పాత్లపై చిరు వ్యాపారులను తొలగించారు. దీంతో వేలాది మంది వ్యాపారులు రోడ్డున పడిన పరిస్థితి నెలకొంది. రాజకీయ అండదండలతో పాటు పలుకుబడి ఉన్న పలువురు ఫైరవీలు చేసుకుంటూ యథావిధిగా తమ వ్యాపారాలను కొనసాగిస్తున్నారు. మొదట కొంచెం ఇబ్బంది పడినప్పటికీ రాను రాను పరిస్థితి సద్దుమణిగింది. దీనికి తోడు అధికార పార్టీ, ప్రతిపక్ష ఎమ్మెల్యేలు సైతం ఫుట్పాత్ వ్యాపారులకు సంఘీభావంగా నిలబడి న్యాయం చేయాలంటూ పోలీసు అధికారులకు చూసి చూడనట్లుగా వ్యవహరించాలని అధికారులను కోరారు. దీంతో కొన్ని చోట్ల ట్రాఫిక్ పోలీసులు ఫుట్పాత్ వ్యాపారులకు సడలింపులు కలిగించారు. మారేడుపల్లి పాలిటెక్నిక్ కళాశాల ఎదురుగా ఉన్న కుండల వ్యాపారి టీడీపీ నాయకుడు ప్రతాప్ పరిస్థితి రోజుకొక మలుపు తిరుగుతుంది. ఫుట్పాత్ పై కుండలు పెట్టుకుంటూ వేసవి కాలంలో అమ్మకాలు జరుపుతూ కొన్ని సంవత్సరాలుగా జీవనాన్ని కొనసాగిస్తూ వచ్చిన ప్రతాప్ కు పోలీసులు గట్టి షాక్ ఇచ్చారు. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఫుట్పాత్ పై కుండలు పెట్టవద్దంటూ హెచ్చరికలు జారీ చేశారు. దీంతో మారేడుపల్లి ట్రాఫిక్ పోలీసు అధికారులు తనపై కక్ష కట్టి వేధింపులకు గురి చేస్తున్నారంటూ ప్రతాప్ సామాజిక మాధ్యమాల్లో తన ఆవేదన వ్యక్తం చేశారు. స్థానికంగా ఫుట్పాత్ పై వరుసగా చిరు వ్యాపారులకు సంబంధించిన తోపుడు బండ్లు, పంచర్ షాపులు, చెరుకు రసం బండ్లు ఉన్నప్పటికీ కేవలం తనపై మాత్రమే కక్ష సాధింపుకు పాల్పడుతున్నారని ప్రతాప్ కుటుంబ సభ్యులు ఆరోపిస్తున్నారు.
మరి ఎవరు దీనికి అవన్నీ చెప్పుడు, ఎవరు చెప్పుకోవాలి? ఆ దేవుని వేడుకున్నా కూడా అందరికీ చెప్పుకుంటూ వస్తున్నాను. అంటే ఒక నోటీస్ అనేది ఇవాళ వచ్చి మళ్ళీ సంతకం తీసుకొని నోటీస్ ఇచ్చింది. నేను.
కుండల వ్యాపారం వేసవికాలం మాత్రమే కొనసాగుతుందని ముందస్తుగా సుమారు నాలుగు లక్షల రూపాయలతో ఇతర రాష్ట్రాల నుంచి వివిధ రకాల కుండలను ప్రతాప్ కొనుగోలు చేశాడు. ఒక్కసారిగా పోలీసులు తీసుకున్న నిర్ణయంతో ఏం చేయాలో తెలియక అయోమయానికి గురయ్యాడు. ఎమ్మెల్యేలతో పాటు పలువురు పోలీసు ఉన్నతాధికారులను సైతం కలిసి తన దీన పరిస్థితిని అధికారులకు వివరించారు. నాలుగు లక్షల రూపాయలతో సరుకు దిగుమతి చేసుకోవడం జరిగిందని, వ్యాపారం కొనసాగించకుంటే లక్షలాది రూపాయల నష్టం వాటిల్లుతుందని ప్రతాప్ ఆవేదన వ్యక్తం చేశారు. ఇక ఎండల ముద్రణంతో సీజన్ ముగుస్తుండటంతో ఉన్న సరుకును అమ్ముకునేందుకు ఫుట్పాత్ పై కుండలు పెట్టుకుని అమ్మకాలు సాగిస్తున్నారు. అందరి విషయం ఎలా ఉన్నా మారేడుపల్లి ట్రాఫిక్ పోలీసులు మాత్రం ప్రతాప్ తీరు పట్ల అసహనాన్ని వ్యక్తం చేస్తున్నారు. ప్రతిరోజు ఫుట్పాత్ వద్దకు వచ్చి ఫోటోలు తీసుకుని చలాన్లు విధించడంతో పాటు ఫుట్పాత్ పై ఉన్న కుండలను తొలగించాలంటూ హెచ్చరిస్తున్నారు. అయినప్పటికీ ప్రతాప్ తన వ్యాపారాన్ని కొనసాగిస్తుండటంతో శనివారం మారేడుపల్లి ట్రాఫిక్ పోలీసులు ప్రతాప్ కు నోటీసులు జారీ చేశారు. దీంతో ఆందోళనకు గురైన ప్రతాప్ తనకు న్యాయం చేయాలంటూ ఉన్నతాధికారుల వద్దకు పరుగులు తీస్తున్నారు. తన ఒక్కడిపైనే కక్షగట్టడం ఏమిటంటూ ప్రతాప్ ప్రశ్నిస్తున్నారు. ప్రతాప్ చేసే ఆరోపణలో నిజమెంతవరకు ఉంది? మారేడుపల్లి పాలిటెక్నిక్ కళాశాల ఫుట్పాత్లపై తోపుడు బండ్లు, పంచర్ షాపులు ఏమైనా ఉన్నాయా? వారికి రాని ఇబ్బందులు ప్రతాప్ కు మాత్రమే రావడం గల కారణాలేమిటి అనే దానిపై లోతుగా పోలీసులు ఆరా తీయాల్సిన అవసరం ఎంతైనా ఉందని పలువురు కోరుతున్నారు.
పదో తరగతి పబ్లిక్ పరీక్షల సందర్భంగా న్యూ బోయిన్పల్లిలోని ఎస్వీఆర్ జూనియర్ కళాశాల ఆవరణలో విద్యార్థులు వారి తల్లిదండ్రుల కోసం ప్రేరణ కార్యక్రమం నిర్వహించారు. యువ మనస్సులను ఉత్తేజపరిచి మెరుగైన ఫలితాలు సాధించడానికి వారిని సిద్ధం చేసింది. ఈ కార్యక్రమానికి ప్రముఖ మోటివేషనల్ స్పీకర్ వేణు కళ్యాణ్ హాజరై ఎడ్యుకేషన్, తల్లిదండ్రులు మరియు జీవితం గొప్పతనం గురించి విద్యార్థులకు వివరించి భవిష్యత్తులో ఉత్తమ స్థానాలకు ఎదగటానికి పలు టిప్స్ ను వేణు కళ్యాణ్ అందజేశారు. ఈ కార్యక్రమంలో కళాశాల డైరెక్టర్ రణధీర్ రెడ్డి, కళాశాల principal Sridevi, Saint Peter's grammar school principal Michael, incharge Mahitha, degree కళాశాల ప్రిన్సిపల్ గీతావాణి, రాక్స్పైర్ ఇన్ఛార్జ్ స్నేహ పాల్గొన్నారు. ప్రేరణ కార్యక్రమానికి వచ్చిన స్పందన పట్ల విద్యా సంస్థల ఉపాధ్యాయులు సంతోషాన్ని వ్యక్తం చేశారు.
Everybody wants success, yes or no? Whenever you say yes, raise your hand and say yes. Everybody wants success, yes or no? ఢిల్లీకి వచ్చినారు చేతులు బట్టి. ఓకే.
ప్రజలకు లబ్ధి చేకూరేలా ఉండే అంశాలపై వెనువెంటనే అవగాహన కల్పిస్తూ డివిజన్ ప్రజలకు తన వంతు సహాయ సహకారాలను కార్పొరేటర్ డాక్టర్ సామల హేమ అందిస్తున్నారు. జీహెచ్ఎంసీ ప్రవేశపెట్టిన ఆస్తి పన్ను బకాయిలపై తొంభై శాతం వడ్డీ మినహాయింపు ఇస్తూ కల్పించిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని సీతాఫల్ మండి డివిజన్లో కార్పొరేటర్ సామల హేమ ఇంటింటికి వెళ్లి అవగాహన కల్పించారు. ఈ నెల ముప్పై ఒకటి వరకు ఈ అవకాశం ఉంటుందని, దీన్ని ప్రజలందరూ సద్వినియోగం చేసుకోవాలని కోరారు. My GHMC app లేదా జీహెచ్ఎంసీ వెబ్సైట్లో లేదా జీహెచ్ఎంసీ సిఎస్ ద్వారా పాత బకాయిలను చెల్లించుకునే అవకాశం ఉందని, వన్ టైం సెటిల్మెంట్తో పన్నులు బకాయి ఉన్నవారు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని సామల హేమ సూచించారు. మున్సిపల్ అధికారులతో కలిసి డివిజన్ ప్రజలకు అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. అధికారులు సంధ్యారాణి, గాయత్రి, కృష్ణ, అరవిందులతో పాటు పలువురు పాల్గొన్నారు.
మోండా డివిజన్ కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ హోలీ సంబరాలు శుక్రవారం రాత్రి వరకు కొనసాగాయి. ఉదయం నుండి పలు ప్రాంతాల్లో జరిగిన కార్యక్రమాల్లో పాల్గొన్న కొంతం దీపికా నరేష్ శుక్రవారం రాత్రి కుమ్మరిగూడ వాసులతో కలిసి హోలీ వేడుకలను జరుపుకున్నారు. శనివారం నగరంలో పలు చోట్ల జరిగిన కార్యక్రమాల్లో కొంతం దీపికా నరేష్ పాల్గొన్నారు. బేగంపేట రైల్వే స్టేషన్ను కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి శనివారం సందర్శించారు. కిషన్ రెడ్డితో కలిసి కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ రైల్వే స్టేషన్ను సందర్శించారు. అనంతరం హోలీని పురస్కరించుకుని పద్మారావు నగర్ హనుమాన్ దేవాలయం వద్ద జరిగిన అన్నదాన కార్యక్రమంలో కొంతం దీపికా నరేష్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా భక్తులకు అన్న ప్రసాద కార్యక్రమాన్ని చేపట్టారు. నగరంలో ప్రసిద్ధిగాంచిన ఆలయంగా తాడ్బండ్ హనుమాన్ దేవాలయం ఉంది. నిత్యం వేలాది మంది భక్తులు తాడ్బండ్ వీరాంజనేయ స్వామిని దర్శించుకుని పూజా కార్యక్రమాలు నిర్వహిస్తుంటారు. అందులోనూ శని మంగళవారాల్లో ఆలయం భక్తులతో కిక్కిరిసిపోతుంటుంది. స్వామివారి చుట్టూ ప్రదక్షిణాలు చేసేందుకు భక్తులు ఇబ్బంది పడుతుంటారు. ఆలయానికి భక్తుల తాకిడి పెరగడంతో ప్రదక్షిణాల సమయంలో నెమ్మదిగా ముందుకు కదులుతుంటారు. శనివారం తాడ్బండ్ హనుమాన్ దేవాలయంలో వీరాంజనేయ స్వామి దర్శనానికి వెళ్లిన బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు సదాకేశవరెడ్డి భక్తులు పడుతున్న ఇబ్బందిని చూశారు. అక్కడే ఉన్న ఈవో నరేందర్, దేవాదాయ శాఖ స్థాపతి నాయకం ఏఈ సంజయ్ కుమార్లు భక్తుల రద్దీకి అనుగుణంగా ఆలయాన్ని వెనక వైపు వెడల్పు చేయాలని చర్చించుకున్నారు. వెంటనే ముందుకు వచ్చిన సదాకేశవరెడ్డి తన సొంత ఖర్చులతో దేవాలయ పొడిగింపు నిర్మాణాన్ని చేపడతారని హామీ ఇవ్వడంతో పాటు వెను వెంటనే భూమి పూజ కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. శనివారం ఆలయంలో స్వామివారి వెనక వైపు ఉన్న స్థలంలో గోడలు తొలగించి వెడల్పుగా నిర్మాణాన్ని చేపట్టేందుకు భూమి పూజ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఆ స్వామివారి అనుగ్రహంతో తనకు అవకాశం దక్కిందని సదాకేశవరెడ్డి సంతోషాన్ని వ్యక్తం చేశారు. సదాకేశవరెడ్డి నిర్ణయాన్ని దేవాదాయ శాఖ అధికారులతో పాటు కమిటీ సభ్యులు ప్రశంసించారు.
రైట్, ఇంజనీర్ గారు ఏం చేస్తారో మా దేవుడి పిల్లర్స్ కానీ ఏమున్నా బాధ్యత మీదే. మీరు ఏ విధంగా చెప్తారో ఆ విధంగానే మేము చేస్తాం.
కంటోన్మెంట్ ఎనిమిదో వార్డు డౌటన్ బజార్ మహిళా సమైక్య సంఘం ఆధ్వర్యంలో మహిళా దినోత్సవ వేడుకలు సందడిగా సాగాయి. శనివారం అంతర్జాతీయ మహిళా దినోత్సవ వేడుకలను పెద్ద ఎత్తున నిర్వహించారు. మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొని ఆటపాటలతో మహిళా దినోత్సవ వేడుకలను జరుపుకున్నారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు నరసింహన్ కన్నన్, యూత్ నాయకుడు అరవిందులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మహిళలకు శుభాకాంక్షలు తెలియజేసి వారితో కలిసి కేక్ కట్ చేసి వేడుకలను జరిపారు. అన్ని విధాలుగా తమకు సహాయ సహకారాలు అందిస్తున్న నరసింహన్ కన్నన్ కు మహిళా సంఘం నాయకులు కృతజ్ఞతలు తెలిపి శాల్వాతో సత్కరించారు. మహిళలు అన్ని విధాలుగా రాణించాలని, ఆర్థికంగా ఎదగాలని నరసింహన్ కన్నన్ సూచించారు. కార్యక్రమంలో సీనియర్ నాయకుడు బాలరాజుతో పాటు మహిళా సమైక్య సభ్యులు నాగేశ్వరి, సుగుణ, రాధికతో పాటు ఆర్పీలు చంద్రకళ, గ్రూప్ సభ్యులు విజయలక్ష్మి, సులోచన, ప్రగతి, ఉదయని, పద్మ తదితరులు పాల్గొన్నారు. సీనియర్ నాయకులు గాంధీ, సతీష్, పూర్ణచంద్ర తదితరులు కార్యక్రమంలో పాల్గొన్నారు.
బేగంపేట రైల్వే స్టేషన్లో జరుగుతున్న అభివృద్ధి పనులను కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి పరిశీలించారు. భారతదేశంలో వేగంగా రైల్వే అభివృద్ధి పనులు కొనసాగుతున్నాయని, విప్లవాత్మకమైన మార్పులు రైల్వేలో వచ్చాయని కిషన్ రెడ్డి తెలిపారు. అన్ని హంగులతో చర్లపల్లి రైల్వే స్టేషన్ను అందుబాటులోకి తీసుకురావడం జరిగిందని, త్వరలోనే బేగంపేట రైల్వే స్టేషన్ను అందుబాటులోకి తీసుకురావడం జరుగుతుందని కిషన్ రెడ్డి తెలిపారు. బేగంపేట రైల్వే స్టేషన్లో మహిళా ఉద్యోగులు మాత్రమే ఉంటారని, మహిళా లోకానికి బేగంపేట రైల్వే స్టేషన్ను అంకితం చేస్తున్నట్లు కిషన్ రెడ్డి తెలిపారు. తమిళనాడు ఎన్నికల్లో భాగంగా ప్రజలను రెచ్చగొట్టేలా డీఎంకే స్టాలిన్ వ్యవహారం ఉందంటూ కిషన్ రెడ్డి మండిపడ్డారు. మోడీ నాయకత్వంలో అన్ని భాషలకు ప్రోత్సాహం కల్పిస్తున్నామని, రాజకీయ దురుద్దేశంతో ప్రజలను డీఎంకే స్టాలిన్ రెచ్చగొడుతున్నారని కిషన్ రెడ్డి ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. స్టాలిన్ ఐదు సంవత్సరాలుగా సీఎంగా ఉండి ఏమి చేశారో చెప్పాలంటూ కిషన్ రెడ్డి ప్రశ్నించారు. ఉదయం బేగంపేట రైల్వే స్టేషన్లో జరుగుతున్న పనులను పరిశీలించిన కిషన్ రెడ్డి సాయంత్రం secunderabad నియోజకవర్గంలో పలు చోట్ల జరిగిన అభివృద్ధి పనుల ప్రారంభోత్సవ కార్యక్రమంలో పాల్గొన్నారు. కమ్యూనిటీ హాల్ను కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ప్రారంభించారు.
భారతదేశం మీద యుద్ధం చేస్తారట. కాబట్టి దక్షిణ భారతదేశంలో మీరు గతంలో లాగా ప్రజలను రెచ్చగొడితే దక్షిణ భారత ప్రజలు మీ వెంట లేరు. ప్రజలు చాలా చైతన్యమైనటువంటి వాళ్ళు. రాజకీయంగా, సామాజికంగా, ఆర్థికంగా దక్షిణ భారతదేశ ప్రజలు చైతన్యమయ్యారు. మీరు చెప్పినట్టు అక్షరాస్యత బాగుంది. మీరు తప్పుడు ప్రచారం చేస్తే మీ వెంట జే జే కొట్టుకుంటూ రావడానికి దక్షిణ భారత ప్రజలు సిద్ధంగా లేరు.
secunderabad బోయిన్పల్లిలో ఓ స్కూల్ బస్సు బోల్తా కొట్టింది. ఆ సమయంలో బస్సులో స్టూడెంట్స్ లేకపోవడంతో పెను ప్రమాదం తప్పింది. బోయిన్పల్లి డైరీ ఫామ్ వద్ద నుంచి వస్తున్న ఎన్ఎల్ఎల్హెచ్ఎస్ స్కూల్కి చెందిన స్కూల్ బస్సును వెనుక నుంచి వచ్చిన ఆర్టీసీ బస్సు స్వల్పంగా ఢీకొట్టింది. దీంతో అదుపు తప్పిన స్కూల్ బస్సు రోడ్డుపై బోల్తా కొట్టింది. వెంటనే వాహనదారులు స్కూల్ బస్సులో ఉన్న వారిని బయటకు తీయటంతో స్వల్ప గాయాలతో వారు బయటపడ్డారు. ప్రమాదం ఎలా జరిగిందన్న విషయాలను బోయిన్పల్లి పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.